అన్న, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అయిపోయింది. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు అనేది?
ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వ పనితీరు కనీసం మాట్లాడటానికి వర్ణనాతీతమైనటువంటి పనితీరు ఇది. ఇప్పుడు మన మీరు చూశారు మన దినపత్రికల్లో కానీ ఈ కొన్ని నేషనల్ ఛానల్స్ కూడా ఇచ్చినాయి, అమ్మ ఒడేస్తే లక్ష పదహారు వేల అకౌంట్లు ఫేక్ అకౌంట్లు ఉన్నాయని అన్నారు, మహిళలు మిస్ అవుతున్నారని ఉన్నారు. ఇది అలా నిన్న నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం కట్టాడు. నాకు తెలిసి ఒక నూట అరవై నూట ఇరవై ఐదు మంది దళితులు నొక్కి చావగొట్టుంటాడు ఈ నాలుగు సంవత్సరాలు. మరి ఇదే ఏ విధంగా చెప్పాలి అసలు ఇతను పరిపాలన అంటారు దీన్ని? ఏ విధమైనటువంటి పరిపాలన? ఒక రక పరిపాలన అంటే ఏంటంటే ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగితే దాన్ని ఏ విధంగా చేశామనేది ముఖ్యమంత్రి వివరిస్తాడు. దానికి సంబంధిత శాఖని ఏ విధంగా రూల్స్ ఫేమ్ చేశామని. ఇవాళ ముఖ్యమంత్రి ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి.
అదేనన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కదా.
ఏ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రజలకి జరిగిన దాని మీద ఏదైనా ఒక విపత్తే జరిగింది, లేదు ఒక సంక్షేమ కార్యక్రమమే జరిగింది, ఏ రోజన్నా అతను వచ్చి నేను ఇదిగో నా పరిపాలనలో నేను ఇది చేశాను, నేను ఒక ముఖ్యమంత్రిగా మీరు నన్ను ఎన్నుకున్నందుకు నేను ముఖ్యమంత్రి అయినాక ఇది చేశానని ఎప్పుడైనా ప్రెస్ మీట్ చెప్తే నమ్మొచ్చు. మరి ఇంకా ఆయన ముఖ్యమంత్రి అని నాకు తెలిసి ఆయన ముఖ్యమంత్రి కంటే కూడా అదేదో అంటారు చూసావా, అదే వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అని, వాళ్ళు రైతులను అన్నాడు, వాస్తవంగా పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మూ మూడు పెళ్ళిళ్ళ గురించి, చంద్రబాబు నాయుడు కులం గురించి, రామోజీరావు సంఘ గురించి, మన ఇతని పేరేంది ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ ప్యాంటు గురించి, టీవీ ఫైవ్ సాంబశివరావు కడ్డారు గురించి మాట్లాడే గాడే మాట్లాడాడే కానీ నేను వచ్చినాక గతంలో చంద్రబాబు నాయుడు టైంలో ఇదిగో ఈయన తప్పు చేశాడు, ఇదిగో ఈ డెవలప్మెంట్ చేశాడు, అతను వచ్చినాక నేను ఇదిగో ఈ ఈ డెవలప్మెంట్ చేశాను, గతంలో ఈ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్, నేను వచ్చినాక ఈ విధంగా ఉంది, ఈ నవరత్నాల ద్వారా ఇంతమంది లబ్ధి పొందారు, ఇంతమంది జీవితాలు వెలుగు చెందిని ఏ రోజన్నా చెప్పాడా? చెప్తే ఇంకా ఆయన ముఖ్యమంత్రి పరిపాలన చేశాడని నేను అనుకోవచ్చు. మీరే ఆలోచించండి అది.
అంటే ఇక్కడ ఒక్క విషయం అన్న, నాకు అర్థం కాని విషయం ఏంటంటే కనుక, జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో గొప్పగా చెప్తుంది ఏందయ్యా అంటే కనుక, గతంలో అన్నీ ఏదైనా సరే దాచుకో దోచుకో పంచుకో తినుకో అని అంటున్నారు. నేను వచ్చిన తర్వాత మాత్రం సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారులకు అందిస్తున్నాను, ఇంక్లూడింగ్ వికలాంగులతో సహా అని ఆయన ఇది ఏదో నొక్కి ఒక్కానిస్తున్నారు కదన్నా.
నా మరి ప్రతి మనిషి ఒక అంతరాత్మ అనేది ఉంటుంది. వాడు మాట్లాడేది నిజమా అబద్ధమా అనేది నోటితో మాట్లాడినా ఇక్కడ అనేది ఒకటి ఉంటుంది కదా. వికలాంగులకు కూడా నేను న్యాయం చేశానని చెప్పి డైరెక్ట్గా ప్రెస్ ముందు చెప్పమాను, మేము ఒప్పుకుంటాం.
అన్న, మొన్న పెన్షన్ పెంచేటప్పుడు కూడా వికలాంగులతో సహా అందరికి మూడు వేలు చేశాను నేను పెన్షన్ అని చెబుతున్నాడు కదా. మరి
మూడు వేలు చంద్రబాబు నాయుడే చేశాడు కదా, ఏం చేసింది ఏంది?
చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పటికే మూడు వేలు చేశాడు. ఇంక మరి నువ్వు కొత్తగా చేసింది ఏంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎయిటీ పర్సెంట్ వాళ్ళకే ఇచ్చేవా ఇచ్చేవాళ్ళు మూడు వేల పెన్షన్, నేను వచ్చిన తర్వాత ఏ వికలాంగులకైనా సరే మూడు వేలు పెన్షన్ ఇస్తున్నాను నేను అంటున్నారు కదా.
అంటే అన్న దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎయిటీ బిలో ఉన్న వాళ్ళకి రెండున్నర వెయ్యి, ఎయిటీ అబవ్ ఉన్న వాళ్ళకి మూడు వేలు ఇచ్చాడు చంద్ర. ఎయిటీ బిలో ఉన్న వాళ్ళు ట్వంటీ పర్సెంటే, ఎయిటీ అబవ్ ఉన్న వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కాదా? లెక్కది తీ. నువ్వు కరెక్ట్గా ఇచ్చి నువ్వు కరెక్ట్గా లెక్కుంటే డాష్ బోర్డులో నువ్వు వచ్చి నాకు ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, గతంలో ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, నువ్వు వచ్చి నాకు ఎన్ని పెన్షన్లు వచ్చినాయి, గతంలో ఎంతమంది ఎన్ని పెన్షన్లు తీసేశారు, నువ్వు వచ్చి నాకు ఎన్ని పెన్షన్లు తీసావు, నువ్వు వచ్చి నాకు ఏ నిబంధనలు పెట్టావు, గతంలో ఏ నిబంధనలు ఉన్నాయి, డాష్ బోర్డులో పెట్టు. సమాచార వ్యవస్థ అనేది ప్రభుత్వం అంటే ఏంటి, ఏం జరిగిందనేది ఒక ముఖ్యమంత్రికే కాదు సాధారణ పౌరుడు కూడా చూసుకోవాలా లేదా?
అవును.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీకు ఏ జీవో కావాలన్నా నెట్లో కొడితే దొరికింది, నీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సంబంధిత వెబ్సైట్లోకి వెళ్తే దొరికింది. ఇవాళ నీకు ఏ వెబ్సైట్ ఓపెన్లో ఉంది చెప్పు. నేను అనేది అది. ఎట్లా చేసినావు, ఏ విధంగా చేసినావు? సరే ఓకే, నువ్వే వచ్చావు, వికలాంగులు పెన్షన్లు పెంచావు, దేవుడు అయ్యావు, ఓకే. ఎంతమందికి స్వయం ఉపాధి లోన్లు ఇచ్చా, ఎంతమందికి మ్యారేజ్ విన్సెంట్ అవార్డులు ఇచ్చా, ఎంతమంది హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్ స్కాలర్షిప్లు ఇచ్చా, ఎంతమంది హ్యాండిక్యాప్డ్కి జాబ్స్ రిక్రూట్మెంట్ చేశా చెప్పు. నేను చెప్తా గతంలో ఏం జరిగినాయి అనేది.
అంటే ఇక్కడ మ్యారేజ్ ఇన్సెంటివ్స్ అనేది గతంలో మ్యారేజ్ ఇన్సెంటివ్స్ అనేది మరి గతంలో చూస్తే లక్షన్నర ఇచ్చేవాళ్ళు, నేను వచ్చిన తర్వాత దాన్ని రెండు లక్షలకు పెంచాను అనే మాట వాడుతున్నారు కదా, మరి నిజంగానే ఇస్తున్నారంటారు అది?
అన్నా విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏ ఊరికా ఏ ఊరి పట్ల ఆయన ఎట్టుంటుందంటే అతని వ్యవహారము, కుండ నిండా నీళ్లు పోసా బొక్కుంది నాకు తెలియదు అంటాడు. బొక్కున్న కుండలో నీళ్లు పోసింది నువ్వా నేనా? నేను కాదు, నువ్వు పోసావు.
అంటే
పోసినప్పుడు బొక్కుందన్న సంగతి నీకు తెలుసు, నేను తాగేలోపు ఆ కుండలో నీళ్లు పోతున్నాయి అన్న సంగతి నీకు తెలుసు. అంటే నీ పథకాలు ఎలా ఉన్నాయంటే పేపర్లో ప్రకటనిస్తావు. నువ్వు రెండు లక్షల రూపాయలు మ్యారేజ్ విన్సెంట్ అవార్డు చేసి ఎన్ని సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేసావు? నాలుగు సంవత్సరాలలో లాస్ట్ ఆరు నెలల్లో ఇంప్లిమెంట్ చేసావు. ఆ ఆరు నెలల్లో కూడా ఏం చేసావు? మ్యారేజ్ విన్సెంట్ అవార్డు రావాలంటే గతంలో ఏంలా ఇద్దరు హ్యాండిక్యాప్డ్ అయ్యి మ్యారేజ్ చేసుకున్నారా లేదా, వాళ్ళకి మెడికల్ సర్టిఫికేట్లు ఉన్నాయా లేదా, మ్యారేజ్ అయినట్టుగా గవర్నమెంట్ ఆథరైజేషన్ ఉందా లేదా. ఇవాళ నువ్వు ఎన్ని నిబంధనలు పెట్టా? వాళ్ళకి మూడు వందల యూనిట్ల కరెంటు ఉండకూడదని పెట్టా, టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని పెట్టావు, వాళ్ళు మళ్ళీ ఇన్ని రోజులు కలిసి ఉండాలి, ఇప్పుడు నేను రూపాయి వేస్తాను, ఆరు నెలల తర్వాత మీరు కలిసి ఏనా అదే ఒకవేళ అంటే చూడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే నేను ఏది చెప్తే అది ఇట్లా అనగానే మెజిషియన్ యేసు ప్రభు లాగా నేను ఏది చెప్తే జనాలు నమ్ముతారంటే అంత పిచ్చోళ్ళు ఎవరు లేరన్నా.
అన్నా అంటే ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం చూస్తే కనుక వికలాంగులు ఇద్దరు కూడా పదో తరగతి చదువుకోవాలి ఉండాలి అనే నిబంధన ఉందా అన్న దాంట్లో?
ఉంది.
మినిమం క్వాలిఫికేషన్ ఉంది.
How is it possible?
అరే నేను చెప్తుంది అదే కదన్నా, నువ్వే జగన్మోహన్ రెడ్డివి, మా మీద ప్రేమ. నువ్వేం చేశావు? చంద్రబాబు నాయుడు మంచినీళ్ళు పోసాడు కుండలో, నువ్వు మాకు పానకం పోసావు, కానీ బొక్క పెట్టావంటల్లా. నేను చంద్రబాబు నాయుడు పిచ్చోడే నీళ్ళు పోస్తే అయ్యే తాగాం మేము. నువ్వేం చేసావంటే పానకం చూపించావు, కింద బొక్క పెట్టావు, మేము ముంచుకునింది లేదు, తాగింది లేదు, నోరెండిపోయింది. That's all.
అంతవరకే. అంటే ఇప్పుడు మరి ఆయన ఏ లెక్కతోటన్నా మరి రాబోయే ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని ఉంటాను, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చే ఎలక్షన్లో గెలవబోతాను అనేది ఎలా చెబుతున్నాడు అంటారు? మరి ఒక పక్కన చూస్తే వికలాంగులు మీరు ఆందోళన చేసే పరిస్థితి, అంగన్వాడీలు ఆందోళన చేస్తున్నారు, ఇంకో పక్కన మున్సిపల్ వర్కర్లు, ఇంకో పక్కన టీచర్లు, ఇంతమంది ఆందోళన బాట పట్టినా సరే ఇప్పటికీ ఏ సభకి వెళ్ళినా సరే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం, why not one seventy five అంటున్నాడు. ఎలాగన్నా
Why not one seventy five అంటే ఇంక అతనే కూర్చొని అన్ని నియోజకవర్గాలు ఓట్లు వేయటం ఒకటి, ఇంకా లేదంటే ట్యాంపరింగ్ పెట్టేసి మొత్తం ఈవీఎంలు మొత్తం ఆయన గుద్దుకోవటం ఒకటి నాకు తెలిసి. ఇంకంటే ఇన్నో అలాగే ఇవాళ అంగన్వాడీలు రోడ్డు మీదకి ఎక్కారు. అంగన్వాడీలకి నాలుగు వేలు పదకొండు వేలు చేసినోడు చంద్రబాబు నాయుడు. అన్న వస్తున్నాడు అని చెప్పు రాగానే మీ అందరికి కిరీటం అంటివి. వాళ్ళు నాలుగేళ్ల నుంచి అన్న పెడతాడు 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 కిరీటం అని చూశారు, ఇప్పుడు నీకు పెట్టారు. అది ఒకటి. శానిటైజేషన్ వాళ్ళు ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు మీకు అందరికి అన్యాయం చేస్తున్నాడు, ప్రైవేట్ కాంట్రాక్టులు తెస్తున్నాడు, మిషన్లు తెస్తున్నాడు, నేను రాగానే ఇజ్జుడు మిమ్మల్ని అందరికీ పూలపల్లెకి అన్నాడు. వాళ్ళ చేత పని చేయించుకున్నాడు, వాళ్ళకి జీతాలు పెంచు. వాళ్ళు అడిగినవి ఏ న్యాయం లేకుండా ఉన్నాయి. నేను అనేది అది.
అన్న? ముఖ్యంగా సరే వికలాంగులైన మీకన్నా ఏమైనా న్యాయం జరిగిందంటారా ఈ ప్రభుత్వంలో?
అదే అన్నా నేను చెప్తుంది ఏంది, మాకు న్యాయం జరిగింది లేనిది. ఒకవేళ నేను చెప్తే అబద్ధం అనుకోవచ్చు, ఒకవేళ నేను ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక పార్టీ అయిట కదా, నువ్వు కేటాయించిన నీ దగ్గర కాగితాల్లో ఉంటాయిగా, ఎంత కేటాయించింది తీసుకొని రా. మాట చంద్రబాబు నాయుడు టైంలో ఎన్ని కేటాయించింది నేను కాగితాలు తీసుకొని వస్తా, నీ నోటితోటే చెప్పు మాకు నువ్వు చేసిన అభివృద్ధి ఏందో అదేందో నువ్వే చెప్పు. మేమనేది అది. ఇప్పుడు నువ్వు పొద్దులు ఏ ఎట్టుంటుందంటే అన్న ఆయన చెప్పేది, వాళ్ళ అదే దుష్ట చతుష్టయం వాళ్ళంతా ఒకవైపు, మీ బిడ్డ ఒకవైపు అంటుంటే ఆ బిడ్డ దాని మీద సోషల్ మీడియా ఎవరికి బిడ్డవరా నాయన నువ్వు మాకెట్ట బిడ్డ అవుతావని ట్రోల్స్ అవుతున్నాయి. నాకు ఎవరు లేరు మీరే ఉన్నారు, చంద్రబాబు నాయుడికి ఈనాడుకి ఈనాడు అన్నీ ఉన్నాయి, సాక్షి నీకుంది అది తెలీదు జనాలకి, నీకేం లేదు, ఇట్టనే ఉంటుందన్న అతను చెప్పేది. ఏ చెప్పినా అట్నే ఉంటుంది.
ఏ చెప్పినా బోటకమే అంటారు
గతంలో ఒక చిన్న ఎగ్జాంపుల్, బాధుడే బాధుడు అన్నాడు అసెంబ్లీలో. ఇవాళ లీటర్ పెట్రోలు నువ్వు నేను ఇద్దరం, లే జగన్మోహన్ రెడ్డిని కూడా రమ్మను, ముగ్గురు బళ్ళు వేసుకొని పోదాం, ఏడ పెట్రోల్ కొట్టిద్దాం, తమిళనాడులో కొట్టిద్దాం, తెలంగాణలో కొట్టిద్దాం, ఎవరు బాస్తున్నారో ఆయన నోటితేట చెప్పమను.
అంతే, ఇక అక్కడే అర్థమవుతుంది అంటారు.
అక్కడే అర్థమైపోద్ది కదా. నువ్వు నిజంగా నువ్వు చేసింది సత్యమైన పాలన అయితే రా, వచ్చి పోందా, బాదుడే బాదుడే అయిపోయిందా? గతంలో తొంభై యూనిట్ల కరెంటు బిల్లుకి రూపాయి ఇరవై పైసలు కట్ చేసి ఇవాళ డెబ్బై యూనిట్లకు తగ్గించావు, ముప్పై యూనిట్లు కోత పెట్టావు. ఇవాళ నూట పది యూనిట్లు గతంలో దాటితే రెండు రూపాయలు నలభై పైసలు, ఇవాళ నూట పది యూనిట్లు దాటితే నాలుగు రూపాయలు పడుతుంది. ఈ ఎవరు జనాలు తెలియదు అనుకుంటున్నారా? ఇదో గతంలో నాలుగు వందలు కరెంటు బిల్లు కట్టేవాడిని ఇవాళ వెయ్యి రూపాయలు కడుతున్నాను, నాకు తెలీదా? అరే ఎన్ని యూనిట్లు కాల్చాను ఏందిరా అంటే రమారమి రెండు వందల యూనిట్లు దాటిందంటే ఏడు రూపాయలు ఇరవై పైసలకి వెళ్ళిపోతుంది.
చాలు.
ఏడు రూపాయలు ఇరవై పైసలకి వెళ్ళిపోతుంది. దీన్ని ఏమంటారో జగన్మోహన్ రెడ్డిని చెప్పమని, నాకు కాదు. మర్చిపోయా, ముఖ్యమంత్రి సజ్జల సజ్జల అని చెప్పమను. ఎందుక ఎందుకంటున్నానంటే అన్న, ఒక ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేశారు, దానికి క్రైమ్ దానికి సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్ అయినా ఎవరు మాట్లాడాలా?
సజ్జల. ముఖ్యమంత్రి మాట్లాడాలి.
ముఖ్యమంత్రి కన్నా కూడా ముందు హోమ్ మినిస్టర్ ఉంటుందిగా, ఏ రోజన్నా మాట్లాడిందన్న?
అవును, నథింగ్
ఆరోగ్య శాఖ మీద ఎప్పుడన్నా ఆరోగ్య శాఖ మంత్రి మాట్లాడిందా?
లేదు.
ఆమె దేనికి మాట్లాడి? ఈ మంత్రులందరికీ ఇచ్చిన శాఖ ఏంటంటే వాళ్ళ డిపార్ట్మెంట్లు కాదు, ఓన్లీ చంద్రబాబు నాయుడు తిడితే మీకు మంత్రి పదవి ఉంటుంది, లేకుంటే ఉండదు. అర్థమైందా? అది ముఖ్యమంత్రిగా నేను ఉంటా, కానీ జనాలకు ముఖ్యమంత్రి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి. That's all.